బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బరిలో నిలబడడం, మనందరం కూడా ఎక్కడా శక్తి వంచన లేకుండా, ఎక్కడా తగ్గకుండా, ఎక్కడా ఇబ్బంది పడకుండా చాలా సిన్సియర్గా, హానెస్ట్గా ఒక నిబద్ధత కలిగినటువంటి తెలంగాణ ఉద్యమకారులు ఏ విధంగానైతే చేస్తారో అదేవిధంగా పార్టీ కార్యకర్తలుగా మనందరం కూడా పార్టీ గెలుపు కోసం తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలో గులాబీ జెండా ఎగరడం కోసం అందరం కూడా ప్రయత్నం చేస్తాం. సరే, మొదటి నుంచి నియోజకవర్గంలో ఉండబడినటువంటి పరిస్థితులు, వెనుకటి కాలం నుంచి కమ్యూనిస్టు కాంగ్రెస్ మధ్య ఉన్నటువంటి ఘర్షణలు, తదనంతర కాలంలో పార్టీలు మార్పు చెందుతున్నప్పుడు, అధికారాలు మార్పు చెందుతున్నప్పుడు వచ్చినటువంటి టీడీపీ కాంగ్రెస్ కానివ్వండి, తర్వాత వచ్చినటువంటి బీఆర్ఎస్ కాంగ్రెస్ కానివ్వండి, ఒక రకమైనటువంటి ఒక ప్రత్యేక పరిస్థితులలో ఈ తుంగతుర్తి నియోజకవర్గం కనపడతా ఉంటుంది మొదటి నుంచి. 2014లో కేసీఆర్ గారు ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా, ఒక చదువుకున్నటువంటి వ్యక్తిగా, నిబద్ధత కలిగినటువంటి కార్యకర్తగా ఉన్న నాకు అవకాశం ఇచ్చి తుంగతుర్తి నుంచి నిలబడమని చెప్పేసి చెప్పినప్పుడు ఆ రోజు ఉన్నటువంటి మీరందరూ కూడా నాతో పాటు నిలబడి ప్రజలకు వచ్చి సహకారం తీసుకొని మీ అందరి దీవెనలతోని 2014లో తెలంగాణ మొదటి శాసనసభలో శాసనసభ్యునిగా ఉండి, రెండవసారి జరిగిన ఎన్నికలలో కూడా మళ్ళీ రెండవ శాసనసభ్యునిగా, రెండవసారి కూడా రెండవ తెలంగాణ శాసనసభలో మళ్ళీ అడుగుపెట్టి ఒక 10 సంవత్సరాల కాలం సుదీర్ఘంగా మనం ఈ నియోజకవర్గంలో ప్రయాణం చేసినాం, అభివృద్ధి కోసం ప్రయత్నం చేసినాం, అనుకున్న దాన్ని సాధించడం కోసం అహర్నిశలు శ్రమించినాం. కానీ నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకోవడానికి ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ఎమ్మెల్యే దగ్గరకు వచ్చే అసలు నేపథ్యం ఉన్నదా లేదా, అసలు ఎమ్మెల్యే అంటే ఎట్లా చూస్తుండే, కాబట్టి ఎమ్మెల్యేని ఫస్ట్ పబ్లిక్ చేరువ చేయాలంటే మనం ఎట్లా ఉండాలి, మనం వాళ్ళని ఎట్లా అర్థం చేసుకోవాలి, ఈ విషయాలు అర్థం చేసుకొని సామాజిక పరిస్థితులు, నియోజకవర్గ పరిస్థితులు అర్థం చేసుకొని గ్రామాలల్లో ఎమ్మెల్యే అంటూ దగ్గర కావడానికి దాదాపు 3 సంవత్సరాల టైం పట్టింది నాకు. గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కలవాలంటే ఒక ఇద్దరు ముగ్గురు దాటుకొని పోయి కలిస్తే ఎక్కువ, అన్ని రకాల అడ్డంకులు ఉండేటువంటి పరిస్థితి. అట్లా కాకుండా మనమే ఊర్లలోకి పోయి పల్లెనిద్ర పేరుతోని గ్రామాల దగ్గరే సమస్యలను తెలుసుకొని మనకు కూడా నియోజకవర్గ నైసర్గిక స్వరూపం మీద అవగాహన రావాలి. సాగునీరు ఎడికేలు వస్తుంది, త్రాగునీరు ఎడికేలు వస్తుంది, రోడ్లు ఎట్లా తీసుకురావాలి, తండాలు ఎట్లా బాగు చేసుకోవాలని చెప్పేసి అంతా అర్థం చేసుకోవడానికి ఒక 3 సంవత్సరాలు పట్టింది. దాని తర్వాత ఈ నియోజకవర్గం నుంచి ఉండే కాబట్టి అప్పుడు మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారు వారి సొంత కాన్స్టిట్యున్సీ కాబట్టి వారి సహకారం, కేటీఆర్ గారితో ఉన్నటువంటి ఒక చనువు, కేసీఆర్ గారి దగ్గర ఉన్నటువంటి మొదటి నుంచి ఉన్నటువంటి ఒక నేపథ్యం, అవకాశం, ఏదో ఒకటి తల్లాడి ఏదో రకమైన పండుగ అరే పెరగలేదు రా అని చెప్పడం వల్ల మనం విఫలమైన అది కారణం.
అదొక మనకే కాదు, పైనుంచి కింద దాకా మన పార్టీ అధ్యక్షుల వారి దగ్గర నుంచి, కుటుంబం దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి, ఎంపీ దగ్గర నుంచి, ఎమ్మెల్యే దగ్గర నుంచి, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్ దాకా అందరి బదనాం చేసే పని పెట్టిండు వాడు. ఏం లేదు ఇంకోటి చెప్పని. ఇంకా ఎందుకు పెట్టిండు అట్లా వ్యక్తిగతమైన బదనాలు ఎందుకు పెట్టిండు అంటే, ప్రభుత్వ పరంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు జరుగుతలేవు అని చెప్పడానికి మన దగ్గర ఒక్కటి కూడా లేదు. మంచిగా నీళ్లు వస్తున్నాయి, కరెంట్ వస్తుంది, రైతు పెట్టుబడి సాయం వస్తుంది, పంట పండుతున్నది, పండించేటువంటి పంట ప్రభుత్వం కొంటున్నది, కళ్యాణ లక్ష్మి వస్తున్నది, ఆసరా పింఛన్లు వస్తున్నాయి, అంగన్వాడీలు నడుస్తున్నాయి, రోడ్లు మంచిగా అవుతున్నాయి, చెరువులు మంచిగా అవుతున్నాయి, తాగునీరు ఇంటికి వస్తుంది. వీటి గురించి మాట్లాడడానికి మన దగ్గర లేదు కదా. ఇవి లేనప్పుడు ఏం చేస్తాడు ఎవడైనా సరే రాజకీయాలు అంటే వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేస్తాడు. నీ క్యారెక్టర్ మీద బదనాం మోపుతాడు. వీడు ఇట్లట కదా, వాడు అట్లట కదా, వీడు చూడడు, దగ్గరికి రాడు, మాట్లాడాడు. దగ్గరకు వచ్చి కలిసి కూర్చొని మాట్లాడితే అది ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఇంకొకరైనా వాళ్ళ యొక్క వ్యక్తిత్వం తెలుస్తుంది. ఉదయం షాదుఖాన్ కాడ కూర్చుంటాడు, వాడు కూడా మాట్లాడింది మాట్లాడతాడు. దీన్ని తిప్పి కొట్టడంలో మాత్రం ఎక్కడో మనం విఫలమైన అనేటువంటి ఒక చిన్న అది లోపం మాత్రం నాకు కనపడుతుంది. ఎవడు మాట్లాడు సరే, ఆపదో సోపదో ఎన్నికలు అన్నప్పుడు కొట్లాడాల్సిందే, బలంగా నిలబడాల్సిందే, తన్లాడాల్సిందే. 2001లో పార్టీ పెట్టినప్పుడు డిగ్రీ చదువుతున్నా నేను, 14 ఏళ్ళు కేసీఆర్ గారితోనే ఉన్నా, ఈ 10 ఏళ్ళు వారితోనే ఉన్నా, తుంగతుర్తి ప్రజలతో ఉన్నా. 14 ఏళ్ళు కొట్లాడినాడు ఎమ్మెల్యే అయితే మనం కొట్లాడలే, తెలంగాణ కోసం కొట్లాడినాం, కేసులు పెట్టుకున్నాం, జైలు పోయినాం, 2 సార్లు ఎమ్మెల్యే అయినా. 14 ఏళ్ళు కొట్లాడి ఎమ్మెల్యే అయినా, ఒక్క 5 ఏళ్ళు ఒక్క బట్టి కొట్లాడి మళ్ళీ ఎమ్మెల్యే ఆవిడ తెలియదా నాకు? కష్టమా? కానీ విషయం అది కాదు. ఒక 5 ఏళ్ళు ఓపికతో నుండి మళ్ళీ కొట్లాడి కావడానికి ఇబ్బంది అని కాదు. వచ్చినటువంటి ఆరోపణలు తిప్పికొట్టడంలో విఫలమైనటువంటి పరిస్థితి నుంచి బయటపడి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏవైతే ప్రభుత్వపరమైనటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేరకుండా ఉంటాయో వాటినన్నా కనీసం ప్రజలకు చేరవేయాలనేటువంటిది నా బాధ. వాడు ఉత్తగానే మాట్లాడుతాడు. ఒక వందల సార్లు చెప్తా నేను, ఏంది ఇసుక మీద gadari kishore గారు 1000 కోట్లు సంపాదించాడు, 1000 కోట్లు. అమ్మ సున్నాలు ఉంటే ఎరికైనా నీకు 1000 కోట్ల కానీ అడిగాను నేను. ఉత్తగానే నోటికి ఏదో వస్తుంది. అట్లా ఏమైంది అంటే వ్యక్తిగతమైనటువంటి బదనాం gadari kishore మీద వేయాలి, ఏదో ఒకటి బదనాం మోపాలి. నిన్న కూడా కేటీఆర్ గారు చాలా స్పష్టంగా నిన్న మనం అసెంబ్లీలో మాట్లాడినప్పుడు చెప్పిండు, రిప్లై ఇచ్చినప్పుడు చూపించినప్పుడు మీరు విన్నారో లేదో నాకు తెలియదు, చాలా స్పష్టంగా మైనింగ్ ద్వారా ఇసుక మాఫియా మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండే 2004 నుంచి 2014 వరకు ఏడాదికి గవర్నమెంట్కు తెలంగాణ ప్రాంతానికంటే కూడా ఎక్కువ జరిగింది.
ఆశించిన దానికంటే ఎక్కువ జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అయితే తుంగతుర్తి నియోజకవర్గానికి 95,000 ఎకరాలకు కాళేశ్వరం జలాలు వస్తాయని చెప్పి ఎవడు ఊహించలేదు, ఎవరు అనుకోలే. తెలంగాణ ఉద్యోగం దొరికినప్పుడు మీకు ఎవరు చెప్పలే ఆ మాట కూడా. అయినా ఈ నియోజకవర్గానికి 95,000 ఎకరాలకు కాళేశ్వరం నుంచి గోదావరి జలాలను తీసుకొచ్చి మన కాలం కడిగారు. 2 సార్లు గెలిపించినటువంటి ప్రజలు సరే మరి మార్పు కోరుకురో తీర్పిచ్చారో ఏదో చేసిర్రు. ఇప్పుడు ఓడగొట్టారు కాబట్టి మనం శాపనార్థాలు పెట్టి ప్రజలను తప్పడ్డామనేటువంటి కూడా కరెక్ట్ కాదు. బాగా అయింది గోకులకు నీళ్ళు రావా, మంచిగా అయింది శుద్ధాంతి, ఇవి కూడా కరెక్ట్ కాదు. కానీ వాళ్ళ మార్పు కోరుకునేటట్టుగా వాళ్ళ బ్రెయిన్లకు చొప్పించబడినటువంటి అన్ని అబద్ధాలు అనేటువంటి విషయాన్ని మనం చెప్పడంలో మనమే విఫలమైనాం. వాళ్ళ మైండ్లకి ఏదైతే చొప్పించిర్రో అది చెప్పడంలో ఏదైతే తప్పురా అయినా వాడు చెప్పేది అని చెప్పి మనం చెప్పడంలో విఫలమైనాం. ఎందుకు విఫలమైనా అంటే ఇందాక నేను సైదులు లోపలికి వస్తే అదే చెప్పిన, అందరం చాలా సిన్సియర్గా పనిచేసినామన్నా అక్కడ ఎక్కడ పొరపాటు లేదన్న అంటే 100% అందరూ సిన్సియర్గా పనిచేసిర్రు. నేను హానెస్ట్గా చెప్తున్నా, హార్ట్ఫుల్గా చెప్తున్నా, మీరు అందరూ కూడా సిన్సియర్గా పనిచేసి మీ పొరపాటు ఎవరిది లేదు. కానీ హార్ట్ఫుల్గా పనిచేయలేదు అని. హార్ట్ఫుల్గా అంటే ఏంది, మళ్ళీ సిన్సియర్ అంటే ఏంది అని అన్నాడు. అంటే ఒక బాధ్యత అప్పచెప్పితే ఆ బాధ్యత యాజ్ ఈజ్గా తీసుకపోయి ఆడ అప్పచెప్పి వస్తే నాగయ్యకి ఇచ్చినప్పుడు చక్కగా పోయి నాగయ్యకి ఇచ్చి వస్తే అది సిన్సియర్గా పనిచేసినట్టు. ఇచ్చినటువంటి బాధ్యతతో పాటు సొంతంగా నీ ఇంట్రెస్ట్ పెట్టుకొని మరి ఏంది నాగయ్యకి ఇచ్చినామన్నారు, దీని వెనక ఏంది, నాగయ్య కరెక్టే చేస్తుందా, దాన్ని అక్కడ వదిలిపెడుతుందా, దీని వెనక ఏం జరుగుతుంది అని చెప్పి నువ్వు మీదేసుకొని చేస్తూ చూసినావా, అది హార్ట్ఫుల్గా చేస్తు. అక్కడ ఎక్కడో చిన్న లోపం కనపడ్డది, దానివల్ల ఎవరికి వాళ్ళు ఏమైతే 5 ఎమ్మెల్యే ఓడిపోతారు కానీ కేసీఆర్ అవుతాడు ముఖ్యమంత్రి అనుకున్నారు చాలా మంది. అట్నే అనుకురా కాదు. ఏ అయితే పోతే కిషోర్ గారు పోతారు, 10 ఏళ్ళు అయింది కదా, నేనుంటా, నా ప్రభుత్వం ఉంటుంది, నా పదవి ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ కార్పొరేషన్ చైర్మన్ కానీ అన్ని మేమైతే ఇట్నే ఉంటాం, మాకేం బాధ లేవు అనుకున్నారు అందరు. అదే పొరపాటుకు వచ్చింది. ఇక ఏ ఊళ్ళో ఆ ఊళ్ళో అందరూ అట్నే అనుకుంటుందా ముంగలిగా పార్టీ. కానీ ఒకటి వాస్తవం ఏంటంటే సార్ రామరెడ్డి సాబ్ ఇందాక మనం కూడా ఆలోచన చేసుకోవాలి, 10 ఏళ్ళు అయింది కాబట్టి మరి మనకి ఏమన్నా అహంకారం పెరిగిందా, మనం కూడా ఆలోచన చేసుకోవాలి. అంటే నేను 100% చెప్తున్న వారితో ఏకీభవించాను, అహంకారం మనకు పెరగలే, మనల్ని చూసే విధానంలో ప్రజలే పొరపాటు పడ్డారు, అహంకారం మనకు పెరగలే. అహంకారం పెరిగినోడు ప్రజలకు అందుబాటులో ఉన్నాడు, అహంకారం పెరిగినోడు సావులకు, పెళ్లిళ్లకు, బతుకు, హాస్పిటళ్లకు, దవాఖానలకు రారు. అది ఎమ్మెల్యే అయినా, ఎంపీపీ అయినా, జెడ్పీటీసీ అయినా, ఓ దసరా పండుగ చేయాలంటే సర్పంచ్ ఉండే బాధలు కూడా నాకు ఎరికే. ఇవన్నీ మనమే చేయాలిగా. బట్ అహంకారం పెరిగింది అనేటువంటిది కరెక్ట్ కాదు. మధ్య పార్టీ యొక్క పటిష్టమైనటువంటి బలోపేతమైన నిర్మాణం పట్ల కూడా ఒక అనుమానం వచ్చేటువంటి పరిస్థితికి తావీయకుండా ఉండే విధంగా మీరందరూ కూడా ఏ గ్రామానికి ఆ గ్రామంలో కలిసికట్టుగా ఉండి ఇలాంటి వాటిని ఎదిరించాలని చెప్పి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తాం.
నేనుంటే ఎట్లా ఫిజికల్గా రమ్మన్నా వస్తా, లీగల్గా రమ్మన్నా వస్తా, సమస్యల కోసం నిలబడతా, కొట్లాడతా, తనలాడతా. సరే రేపు సర్పంచ్ ఎంపీటీసీ పోటీ చేస్తే ఏం కాదు మా ఎమ్మెల్యే గారు చూసుకుంటారు సైదులు అన్నాడుగా. మనం ఏదైనా తిప్పలబడి అమ్మ అప్పులు అప్పు అయితే అని చెప్పేసి నేను చేయబోయినాం అనుకో, ఈయనకి ఇంక ఇసుక పైసలు అయిపోయినట్టే గారు అంటాడు కింద కూడా. కానీ ఏదో ఎమ్మెల్యే గారు కష్టపడి పాపం తల్లాడి పార్టీ నిలబెడదామని చెప్పేసి మా కోసం ప్రయత్నం చేస్తూ అనుకుంటలేరు, ప్రజలు అనుకుంటలేరు, మీరు అనుకుంటలేరు. నా బాధ కాదు, వాడు అనుకోకుండా మన తలకాయలు లేదు. పొద్దుగాలు లేస్తే 10 ఏళ్ళకే నన్ను చూసినోడు కూడా ఇంకా అర్థం చేసుకోకపోతే ఏముంటుంది? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు చేసినటువంటి అద్భుతమైనటువంటి పరిపాలన కొనసాగించేటువంటి అవకాశం కానీ, అర్హత కానీ, సమర్థత కానీ, సామర్థ్యం కానీ ఆ ఓటుకు నోటుకు దొంగకు ఉంది అని చెప్పేసి నేను అనుకుంటలేను. ఓటుకు నోటుకు దొంగ అయినటువంటి వాణ్ణి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టుకున్నటువంటి ఒక దౌర్భాగ్యమైన పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రం ఉన్నందుకు నేను బాధపడుతున్నాను. తెలంగాణ కోసం చావు నోట్లో తలబెట్టి ఉద్యమకారునిగా ఉండి జైళ్ళ పాలే, కేసుల పాలే, ఢిల్లీ పీఠాన్ని కదిలించి కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చి తెచ్చిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూర్చొని 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చిన్న ఇబ్బంది కలగకుండా పరిపాలించిన నాయకుడు ఎక్కడ? ఈ దొంగ ఎక్కడ? ఈ పరిస్థితిని ఎవరైనా చూసి తట్టుకోగలుగుతున్నామా? దీన్ని తిరిగి మళ్ళా పునరుద్ధరించాలంటే, కేసీఆర్ గారు మళ్ళీ నాయకునిగా నిలబడాలంటే 100% బీఆర్ఎస్ పార్టీ నాయకునిగా, కార్యకర్తగా, గులాబీ సైనికునిగా, కేసీఆర్ అభిమానిగా తిరిగి నిలబడాలి, కలబడాలి. ఏ ఎన్నికొచ్చినా ఏ సందర్భం అయినా సరే మళ్ళీ మన గెలుపు చూపియాలి. 10 సంవత్సరాలు అయితే సరే మన మీద కోపం వచ్చిందో, లేకపోతే అలిగిర్రో, ఈర్ష పెరిగిందో, మనది బలపనుకురు అన్ని ఇందాక అన్నట్టు ఏదో ఒకటి కారణం, మొత్తానికైతే తీర్పు మార్చింది. 10 సంవత్సరాలు నేను చెప్తున్నా, రాసి పెట్టుకోరు, 10 నెలల కంటే ఎక్కువ ఉండేడు. 10 నెలలే మన మీద 10 సంవత్సరాలకు వచ్చింది కదా వ్యతిరేకత. ఇప్పుడు 10 రోజుల కంటే ఏమంటారు, మొన్ననే కానీ ఎక్కింది, మీరు 10 నెలలు కాలేదు అప్పుడే అవుతుందా ఆగురు అంటారు. ఓకే ఆగుదాం, ఇబ్బంది లేదు. 10 నెలల్లో నేను ఏం చేయగలుగుతారో చూద్దాం. నేనైతే అనుకుంటున్నా డీలిమిటేషన్ వచ్చి డీలిమిటేషన్ అయినాడు ఆ రోజు ఏ రిజర్వేషన్స్ వస్తాయో ఏమొస్తాయో అప్పటి వరకు నేనే ఉంటా. ఎక్కడ అవకాశం ఇచ్చి కేసీఆర్ గారు పోటీ చేయమంటే అక్కడి నుంచి పోటీ చేస్తా. నాకు వ్యాపారాలు లేవు, ఇంకా వేరే వ్యవసాయం లేదు, ఏది లేదు, నాకు రాజకీయం తప్ప ఇంకోటి రాదు. కాబట్టి ఇదే చేసుకోవాల్సిందే నేను. నాకు ఇది ఒకటే తెలుసు, ఈయనే ఉంటా, ఈయనే పని చేసుకుంటా. బయట చేసుకుంటూనే ఉంటారు. చాలా మందికి అర్థం కాదు విషయం. ఎమ్మెల్యే గారి దగ్గరకు పోతే కోపంగా మాట్లాడినట్టు ఒకడు, ఎమ్మెల్యే గారి దగ్గరకు పోతే కాదు అని చెప్పినట్టు. నాకున్నటువంటి చదువుతో నాకున్న అవగాహన ఏంటంటే, ఒక కాని సమస్య గురించి ఒకటికి 10 సార్లు నా దగ్గరికి రావద్దు అని చెప్పి నేను చాలా స్పష్టంగా ఇది కాదు, దయచేసి దీనికోసం తిరగకండి అని చెప్పిన.
దాన్ని మన వాళ్ళకి అర్థం కాదు. దాంట్లోనే కొద్దిమంది స్టార్టింగ్లో గెలిచినప్పుడు ఇంకా పిల్లగాని కదా 10 ఏళ్ల క్రితం అంటే, సరే కొత్తగా ఎమ్మెల్యే గెలిచినాం మనం, సర్పంచ్గా, ఎంపీటీసీగా, ఎంపీపీగా, జెడ్పీటీసీగా పనిచేసిన అనుభవం ఉండదు, డైరెక్ట్ వచ్చేసినాం, ఎమ్మెల్యే అయినాం. ఈ నేపథ్యం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం, చదువుకున్న కాబట్టి ఎక్కడేముంటుందని చెప్పి. దీంట్లో ఒక ఆయన పక్క పొంటున్నాయన మన పోరడేరా, మనం తీసుకొచ్చి ఎమ్మెల్యే చేసినాం అంటాడు. ఉత్తగా మనం ఎంత చెప్తా ఏంది ఏమనుందా అంటాడు. అంటే మనల్ని డామినేట్ చేసి మనల్ని తక్కువ చేసి వాడు ఏదో చేయబోయేటువంటి ప్రయత్నాన్ని మనం విరమింపజేయాలన్నప్పుడు నేను కొన్ని సందర్భాలు కఠినంగా ఉండాలి. నేను కఠినంగా ఉండకపోతే అటువంటి వాళ్ళ పెత్తనం ఎక్కువైతుంది, అది నాకు ఇష్టం ఉండదు. కాబట్టి మొదటి నుంచి నేను ఏం చెప్పిన అంటే, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితులను అర్థం చేసుకొని మీకు ఎవరికి ఏ సమస్య ఉందా నేరుగా పరిష్కరించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం, దానికోసమే ముందుకు సాగుదాం. ఒక చదువుకున్నటువంటి వ్యక్తిగా ఎక్కడ ఏ సమస్య ఉందో దాన్ని పరిష్కరించుకుని ముందుకు సాగుదాం. సాధ్యమైనంత వరకు చేసుకుంటూనే పోయినాం. వందల సార్లు మనం చెప్పినాం. మనం జరిగినటువంటి పరిస్థితిని అవగాహన చేసుకుంటే నేనేమనేదో మనం ప్రజావాణి అని చెప్పి గతంలో పెడుతుంటుంది. ఎవ్రీ మండే మనం కలెక్టరేట్లో పోయి ఇస్తాం. నా దగ్గరకు వస్తే కూడా కొన్ని రిఫర్ చేస్తూ ఉంటాం, ఇట్లు చూడండి అట్లు చూడండి. మనం కూడా రాత్రి 1 గంట దాకా కూడా కలుస్తూనే ఉంటాం, ఇక్కడ ఎవరు వచ్చినా కలుస్తూనే ఉంటాం, చెప్తూనే ఉంటాం. ఆడికి వేరు ఇప్పుడు ప్రజావాణి అని చెప్పి ఆడ ముఖ్యమంత్రి ఆఫీస్ కాడ పెడతాం అని పోయారు. ఏముంటే ఆడ కేసులు, ఈడ ఉన్న కేసులే, ఈడ ఉన్న పంచాయతీ, పక్కన కూడా ఊర్లో కూడా తాటిపాల కానీ ఒక ఆయన 10 ఏళ్ళకే వస్తున్నాడు నాకు అడిగిన భూమి పంచాయతీ 10 గుంటల పంచాయతీ అశ్వైతే లేదు, సుదర్శన్ రెడ్డితో లేదు పంచాయతీ అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళ ఏదో పంచాయతీ మొత్తానికి 10 గుంటల పంచాయతీ 10 ఏళ్ళకే వస్తూనే ఉంటాడు. లీగల్గా మనం పరిష్కరించింది కాదు, పరిష్కరించగలిగేది కాదు. కూర్చోబెట్టి చెప్పినాం, ఎంఆర్ఓని కూర్చోబెట్టి చెప్పినాము, ఆర్డీఓని కూర్చోబెట్టి చెప్పినాము, ఎట్లా చూసినా లీగల్గా పరిష్కారం అయ్యే పరిస్థితి లేదు. ఇది కాదు నాయన నీ దండం పెడతా అని చెప్పి నేను తిరుమలగిరికి వచ్చినంటే ఆయన ప్రజెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఆయన మళ్ళీ అడిగిపోయాడు, ఆయన మాత్రం ఏం చేస్తాడు అంటే ఏంది అంటే షోపు టప్ అన్నట్టు. ఆడికి ఏ పొయ్యే కేసులకి ఇవే ఉంటాయి. మనకంటే ఎక్కువ అందుబాటులో ఉండి ప్రజలకు, మనకంటే ఎక్కువ సర్వీస్ చేసి మనకంటే ఎక్కువ సేవ చేసాడు వాడు లేడు. దాంట్లో ఎలాంటి మనం అవసరం లేదు, ఎవరిదైనా బలబుద్ధి చెప్పొచ్చు. ఆరు నిమిషాలు ప్రజలనే ఉన్నాం, పొద్దుగాలేస్తే ఈయనే ఉన్నాం, వారానికి 4 రోజులు ఈయనే పండుకున్నాం, ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారం చేసినాం. కానీ ప్రజలకు జరగాల్సిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తెలంగాణ ఏ సందర్భంలో ఎప్పుడు ఈ 10 నెలలు, ఈ 10 నెలల తర్వాతనో ఒకవేళ బై ఎలక్షన్ వచ్చినా మనం మళ్ళా నిలబడి గెలవాలి. నాకెందుకు అనిపిస్తుంది మరి బై ఎలక్షన్ వస్తుందా నాకు అనిపిస్తుంది.